NIZAMABAD సోదర సోదరిమణులందరికీ కూడా నమస్కారం. ఇవాళ చాలా రోజుల తర్వాత మీకోసం ఒక వీడియో తీయడం జరుగుతుంది. ఈ పెద్ద మనుషులకి నేను మర్యాద ఇస్తుంటే మర్యాద ఉంచుకోవడం వస్తలేదు. ఎవరు? మన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు. ఇవాళ కాంగ్రెస్ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టుకురట నిజామాబాద్. అందులో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కామెంట్స్ అట, లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ప్రభావ ప్రలోభాలతో గెలిచింది, ఓటర్లకు డబ్బులు పంచిని పంచిన ఎంపీ అరవింద్ కాంగ్రెస్ పై ఆరోపణలు చేయడం విడ్డూరం, మోడీ ప్రభావం కూడా కలిసి వచ్చింది. మోడీ ప్రభావంతో మేము రాజకీయాలకు వచ్చినామయ్యా. ఒకటి. రెండు, మీ మీ నీ ప్రభావంతో రాలే, మోడీ ప్రభావంతో వచ్చినాం. ఆయన ప్రభావం ఎట్లా ఉంటుంది. రెండోది, నేను డబ్బులు పంపించినా అంటే ప్రపంచంలో నమ్మడు. అసలు మీరు పెద్ద మనుషులు రెండు వందల రూపాయలు ఆగస్టు మన మే పదకొండో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి మీ వాళ్ళు మీ లీడర్లందరూ ఆరుమూరు రోడ్ల మీద రెండు వందల రూపాయలు కట్టలు పట్టుకుని ఏడు తిరుగుతారు, కూరగాయలు ఉంటుంది తిరుగుతుర్రా. ఓడిమంచుడు మొదలుపెట్టిండా పైసలు? ఈ సుదర్శన్ రెడ్డి వయసుకి నీ వయసుకి చేయాల్సిన పనులేనాయి. మేము పంచినా పైసలు? మీ వాళ్ళే కూరగాయలు కొంటున్నారు రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకి. రెండోది, జగిత్యాలు పట్టణ ప్రజలకు చెప్తున్నా, మన అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకి, ఏం మీ మీద ప్రేమతో నిలబడ్డాడు అనుకున్నారా నిజామాబాద్ పార్లమెంట్లో కరీంనగర్ పోకుండా? ఈయన కరీంనగర్కి జర సుపరిచితుడు మంత్రిగా, నిజామాబాద్ జిల్లాకి ఈయనకి ఏం సంబంధం లేదు. ఎందుకు వచ్చింది చెప్పాలనా అండి? మీ మీద ప్రేమ లేదు, లొట్టపీసు లేదు. ఈడ మూడు లక్షల చిల్లర్రు తుర్కోలోట్లు ఉన్నాయి, కరీంనగర్ పార్లమెంట్లో లక్ష చిల్లర ఉన్నాయి. రెండు లక్షల చిల్లర ఎక్కువ ఈడ తుర్కోలో ఓట్లు ఉన్నాయని ఈడికి వచ్చి నిలబడ్డాడు ఆయన. మీ మీద ప్రేమ కాదు, ఇంకేం కాదు, అది గమనించాలి. మీరేమో కొన్ని ఓట్లు ఎక్కేసారు వేరే నియోజకవర్గాలు కంపేర్ చేసుకుంటే ఓ పదిహేను వందలు పదహారు వందలు లీడ్ ఇచ్చారు ఆయనకి. మీ మీద ప్రేమతోటి ఏం కాదు అది, ఈడ తుర్కోలు ఎక్కుడానని. ఇది జీవన్ రెడ్డి గారు అసలు అసలు రంగు ఇది. ఈ రెండోది, ఈ మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు బోధన్లా పెద్ద మనిషి సుదర్శన్ రెడ్డి. ఈయనకి ఈయన వయసుకు తగ్గట్టు ఈయన వ్యవహారం చేస్తలేడు. ఈయన ఏం చేస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం నిధులు రాష్ట్ర ప్రభుత్వం నిధులతోటి స్కూళ్ళు పిల్లలు చిన్నపిల్లలు చదువుకుంటున్న గవర్నమెంట్ స్కూళ్ళల్లా ఆధునీకరణ చేయమని నిధులు ఇస్తే బాల్కొండ, ఆర్మూరు, రూరల్, అర్బన్ల అమ్మాయిల బాత్రూమ్లలో టైల్స్ వేస్తున్నారు. ఈయనట బోధన్లా బాన్సువాడలనట టైల్స్ వేయొద్దని చెప్తారట. ఎందుకు? టైల్స్ వేస్తే మెయింటెనెన్స్ ఉంటుంది, సిమెంటు ప్లాస్టింగ్ చేసేసి రెడ్ ఆక్సైడ్ పూసేయమంటున్నట. అంటే వీళ్ళకి వయసు అయిపోయి ఇట్లా వ్యవహారం చేస్తున్నారా, లేకపోతే ఈ హైదరాబాద్లో ఇలా ఇండ్లల్లో కూడా బాత్రూమ్లలో రెడ్ ఆక్సైడ్ ఉంటుందా, లేకపోతే అహంకారమా? ఏం పని అండి? నేను కలెక్టర్ గారికి మాట్లాడి అన్నిట్లో టైల్స్ ఏమని చెప్పిన, బోధన్ బాన్సువాడ పిల్లలకట రెడ్ ఆక్సైడ్ వస్తే సరిపోతుందట. ఆ పెద్ద మనిషి ఏమో అట్లుంటున్నాడు, ఈ పెద్ద మనిషి ఇట్లుంటున్నాడు, వీళ్ళు రిటైర్ కాకుండా ఏం చేస్తున్నారు? ఆఫీసర్లను రోజు ఆఫీసర్లను బెదిరిస్తూ ఉంటాడు ఈయన.
మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద ఉంచుడు నేర్చుకోండి, ఉంచుకున్నాడు. మళ్ళీ ఏమన్నా అంటే అన్నాడు అరవింద్, అరవింద్కి అహంకారం అనుకుంటే కాంగ్రెస్ పనికి మాలిన వాళ్ళందరూ ఇదే ప్రచారం. ఏ మీ మీరు చెప్పిన పని ఉంటే అహంకారం కాదా? మళ్ళీ చెప్తున్నా, జీవన్ రెడ్డికి జగిత్యాల వాళ్ళ మీద ప్రేమేం లేదు. ఇక్కడ తుర్కోలోట్లు ఎక్కువ నేను వచ్చి నిలబడ్డాడు అంతే. ఇక్కడ కరీంనగర్ పోకుండా లక్ష చిల్లరతోటి ఓడిపోయిండు. ఒకవేళ అన్ని కరీంనగర్ అన్ని ఓట్లు ఉంటుంటే మూడు లక్షలతో ఓడిపోయినా. మరోసారి భారతీయ జనతా పార్టీని లక్ష పదివేల మెజారిటీ తోటి ఇందూరు గడ్డ మీద గెలిపించిన ప్రతి ఒక్క హిందూ సోదర సోదరిమణికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.